మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనకున్నటువంటి బెల్లి ఫ్యాట్ని, మనకు నడుము చుట్టూరా ఉన్నటువంటి ఈ ఫ్యాట్ని కరిగించుకోవడం కోసం ఆచరించేటటువంటి ఆసనం గురించి మనం తెలుసుకుందాం. ఆసనాన్ని ఆచరించే ముందుగా మనం ఎటువంటి ప్రక్రియను మనం కొనసాగించాలో తెలుసుకుందాం. అయితే ఈ ఆసనాన్ని మనం చక్కి చలనాసనం అంటాం, లేదా తిరగలిగా కూడా మనం పిలవడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు పూర్వపు రోజుల్లో ఆచరించేవారు విసుర్రాయి అనేది ఉండేది. విసుర్రాయితో మనం ఇలా విసనకర్రని సపోర్ట్ తీసుకొని ఇలా రొటేషన్ చేసేది, తిరగాలి, అలాగే క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్గా చేసేది. అదే ప్రక్రియను మనం యోగా ప్రక్రియలో చూసుకున్నట్లయితే మన యొక్క రెండు కాళ్ళను కూడా ఇలా మన హ్యాండ్స్ డిస్టెన్స్లో రెండు కాళ్ళ యొక్క లెంత్కి సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇలా పూర్తిగా మన యొక్క చేతులను పిడికిలు బిగిస్తూ పూర్తిగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ ఇలా పూర్తిగా క్లాక్ వైజ్ అలా ఇలా చేస్తున్నప్పుడు మన యొక్క శరీరాకృతి మీద ధ్యాస నిలపాలి. మన యొక్క రెండు చేతుల యొక్క పిడికిలు బిగిస్తూ మన కాళ్ళ పైనుంచి అలాగే మళ్ళీ వెనకాల వైపు వెళ్ళిపోతూనే ముందు నుంచి తీసుకుంటూ మళ్ళీ వెనుకకి ఇలా clockwise 12 times 2 3 4 5 6 7 8 ఇలా 6 సార్లు, 8 సార్లు, 12 సార్లు ఈ ప్రక్రియను మనం కొనసాగించవచ్చు. అదేవిధంగా మళ్ళీ ఎడమ నుంచి కుడి వైపుకి యాంటీ క్లాక్ వైజ్గా పిలుస్తాం దీన్ని, రివర్స్లో ఇలా 1 2 3 4 5 6 7 8 ఇలా 6 నుంచి 8 సార్లు, 8 నుంచి 12 సార్లు కూడా ఈ ప్రక్రియను మనం ఆచరించినట్లయితే మనకు పొట్ట తిరుగుల, పొట్ట చుట్టూరా ఉన్నటువంటి ఫ్యాట్ని కరిగించుకోవడం కోసం ఉపయోగపడేటువంటి ఆసనం ఈ యొక్క చక్కి చలనాసనం అంటాం. దీన్నే తిరగలి కూడా మనం పిలవడం జరుగుతుంది. ఈ ప్రక్రియను ఆస్వాదిస్తున్నప్పుడు మనం చేస్తున్నప్పుడు మన ధ్యాసని పొట్ట మీద నిలపాలి. అలాగే మన యొక్క మూమెంట్ని మనం ఏ విధంగా అయితే ఆచరిస్తున్నామో దానిపైన మన దృష్టిని కేంద్రీకృతం చేసినట్లయితే మనకున్నటువంటి బెల్లి ఫ్యాట్ని మనం కరిగించుకోవడానికి ఈ యొక్క ఆసనం అనేది మనకు ఉపశమనం అనేది కలిగిస్తుంది.